హాయ్ అండి, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇది ఇప్పుడు నేను గుత్తి వంకాయ కూర వండుతున్నాను. గుత్తి వంకాయ కూర వండుతున్నానండి. మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా మిక్సీ వేసాను. ఇందులో ఒక స్పూన్ అల్లం అల్లం పేస్టు, ఇంకా ఉప్పు. అంటే పావు కేజీ వంకాయలు ఇవి. ఇంకో రెండు స్పూన్లు, అంటే చిన్న స్పూన్, పెద్ద స్పూన్ అయితే అర స్పూను, ఇది చిన్నది కదా అందుకే పావు స్పూన్ కింద లెక్క వస్తుంది అది. ఇంకా కారం రెండు స్పూన్లు వేసాను, అంటే రెండున్నర వేసాను. సాలిపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా పెరిగేద్దాం అంటే కొద్దిగా పెరిగేసాను. పెరిగేస్తే టేస్ట్ బాగుంటుంది అది. మొత్తం ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇంకా అందులో చిటికెడు ఇంగు వేస్తున్నాను. ఇంగు వేస్తే బాగుంటుంది. ఇంకా ఇంగు వేసాను. ఇప్పుడు వంకాయలు ఎలా కోసుకోవాలంటే ఇదిగోని ఇలాగ మధ్యలోకి ఇలా కొయ్యాలి. నాలుగు వచ్చేటట్టు కోసుకోవాలి. అది దీని నిండా ఇలాగ మసాలా కుక్కేసి ఇలాగ ఆయిల్లో వేసేయడమే. అలా కోసేసి ఉప్పు నీటిలో నీటిలో వేసేసుకుని ఉప్పు ఉప్పు కల్లుప్పు కొంచెం వేసేస్తే కండ్ర ఉండదు. రెండుసార్లు వాష్ చేసేసి ఇగో అలా నేను చేశాను. ఇప్పుడు ఇవన్నీ
నువ్వులు
వేస్తాను.
ఇవన్నీ అన్నీ వేసాను కదా. మొత్తం అంటే మసాలా అందులో కుక్కలు వంకాయలని నాలుగు రెక్కలుగా కోసి కుచ్చిళ్ళు అవి లేకుండా చూసుకొని చూసుకొని అన్నీ పెట్టి వేసుకోవాలి. వేసానా కొద్దిగా మగ్ మగ్గనిద్దాము. మూత పెడదాము. మూత పెడితే కొంచెంసేపు మగ్గుద్ది. చూసారా ఎలాగ మగ్గాయో, కాలిపోతుంది. ఇది గుత్తి వంకాయ కూర అండి. అంటే కూర ఇగురు కూర అంటే ఇలా ఉంచేసుకోవచ్చు. ఇది మగ్గింది బాగాన. కూర కావాలనుకుంటే మనం ఇలా ఉంచేసుకోవచ్చండి. ఇదే కొద్దిగా జ్యూసీగా పులుసుగా అంటే కొద్దిగా అన్నంలో కలపడం బాగున్నట్టుంటే కొద్దిగా చింతపండు పీట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. అలా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇలా చేసి ఇలా వండామనుకోండి, రసం వేరే పెట్టుకోవాలి. ఇలా వండితే ఇంకా ఏగాలి. మూత పెట్టద్దు, మూత లేకుండా అలా వేయించుదాం. దగ్గర కొద్దిగా బాగా ఎర్రగా ఏగాలి. ఎర్రగా వేగితే అదే చాక్లెట్ కలర్ రావాలన్నమాట, బ్రౌన్ కలరు. అలాగ వస్తే అప్పుడు చింతపండు పిడిచేద్దాం. ఒక్క బొట్ట వేసుకుంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. వేగిపోయింది చూసారా ముక్క, అదే కాయ ఎలా ఉడికింది వంకాయ వేగిందనమాట. వేగినట్టు వస్తుంది కలరు. చూసారా వేగిందా? ఇప్పుడు రసం వేద్దాం. చింతపండు పిడిచింది, ఇంకో రసం మగ్గనిద్దామండి. ఇంకో కొద్ది కొద్ది వాటర్ వేద్దాం, ఎందుకంటే మరి చిక్కగా ఉందిగా.
కొంచెం ఉడికితే ఆపేద్దాం. ఇది ఇది కొద్ది దగ్గర పడాక మూత పెడదాం. ఇవ్వండి ఫైనల్గా అండి గుత్తి వంకాయ పులు కూర అయిపోయింది. అంటే కూర అంటే కూర పులుసు ఇదే, కూర ఇదే. కూర అంటే చింతపండు పులుసు వేయరు, అదే పులుసు అనుకోండి చింతపండు కొంచెం పులుసు వేస్తాం. అది ఇవ్వండి అయిపోయింది. చూసారా? ఎవరైనా మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. చేసి అది ఎలా వచ్చిందో మీరు ఎలా ఉందో చూ కామెంట్లో వండుకొని తిని కామెంట్ చేయండి. సబ్స్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటా అండి.